హాయ్ బ్రో, మీ నేమ్ ఏంటి?
ప్రభుదేవ.
ఓకే, ప్రజెంట్ అల్లు అర్జున్ గారి మీద ఇప్పుడు అంటే పోలీసులు యాక్షన్ తీసుకున్నారు కదా! మొన్న జరిగిన ఇన్సిడెంట్, ఒక తల్లి కొడుకు అనేది చనిపోయారు కదా! ఆయన మూవీ వెళ్తే సమయంలో రష్గా ఉండడం వల్ల క్లౌడ్ ఎక్కువైపోయి జరిగింది అని అంటున్నారు కదా! దీని మీద నీ అభిప్రాయం ఏంటి?
క్రౌడ్ ఎక్కువైందంటే అది సాధారణంగా ఎవరు చేసేది కాదన్న కావాలని. ఆయనకున్న క్రేజ్ వల్ల అలా అన్ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
దీన్ని అరెస్ట్ చేయడం కూడా అది తో కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు
ఆ లైఫ్ లాంగు ఫ్యామిలీకి సపోర్టివ్‌గా ఉంటానన్నారు.
హ్మ్.
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్
అంటే చనిపోయిన ఆహ్, తల్లి తల్లి కొడుక్కి లైఫ్ లాంగ్ సపోర్ట్‌గా ఉంటారని అంటున్నారు మీరు.
ఆ! అవును.
ఓకే. ఉన్నా కూడా ఆ టైంకి మూవీకి మూవీకి ఆ టైంకి ఆయన అంత క్రేజ్ ఉన్న పర్సన్ ఆ రోజు రావడం కరెక్టే అంటారా బయటికి?
కరెక్ట్ అంటే క్వా చాలా మందికి ఉంటది కన్నా ఫ్యాన్స్‌తో సినిమా చూద్దామని.
హ్మ్. యాహ్!
సో, ఆ అభిప్రాయం వల్ల ఆయన సినిమా మూవీకెళ్ళి చూసారు.
హ్మ్. ఓకే. ఇప్పుడు నాన్ బెయిలబుల్ అంటున్నారు కదా! దాని మీద ఇంకా ఎలా ఉండబోతుందంటారు? అల్లు అర్జున్‌కి నాన్ బెయిలబుల్ అంటున్నారు కదా!
అదే చూడాలన్న ఇంగా.
చూడాలి. ఓకే. మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా? అర ఆయన్ని తీసుకున్నారు కదా! కస్టడీలో తీసుకున్నారు కదా!
నేనైతే యాక్సెప్ట్ చేయట్లేదన్న.
ఓకే. అది ఫ్యాన్స్‌లో నుంచి వచ్చిన మిస్టేక్ అంటారా? ఆయనలో నుంచి మిస్టేక్ కాదంటారా?
అది ఫ్యాన్స్‌లో వచ్చిన మిస్టేక్ అన్న. ఇప్పుడు తొక్కిసలాట అంటే ఇప్పుడు ఆ అమ్మాయి కూడా ఎళ్ళవలసిన పనేంటన్నా?
ఓకే.
అయినా పొలిటికల్స్లో కూడా చాలా ఇలాంటివి జరుగుతున్నాయి.
మూవీ పరంగా ఆమెకొచ్చింది అంటున్నారు.
ఆ! మూవీ పరంగా.
కానీ అదే సేమ్ టైమ్‌లో అంత క్రేజ్ ఉన్న పర్సన్ అక్కడికొస్తే ఆటోమేటిక్‌గా ప్రజల్లో తొక్కిసలాటలు అనేది కామన్‌గా అయ్యింది కదా!
తొక్కిసలాట కామన్ అన్న అది.
హ్మ్. హ్మ్.
ఇక కానీ అలా జరగడం కూడా చాలా బాధాకరమే.
హ్మ్. ఓకే. ఏంటి?
నా పేరు చందు అన్న.
ఏంటి ఇప్పుడు అల్లు అర్జున్ గారిని కస్టడీలో తీసుకున్నారు కదా! అంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ పుష్ప టూ మూవీ అప్పుడు ఫుల్ రష్ ఉన్న సమయంలో ఆయన మూవీకి వెళ్ళడం జరిగింది. అదే సమయంలో ఒక తల్లి, కొడుకు, చిన్న కొడుకు అనేది చనిపోవడం జరిగింది. ఆ రష్ అంటే ఆయన వెళ్తున్నాడు, ఈ క్లౌడ్ ఎక్కువైపోయింది జరిగింది అంటున్నారు. ఏం దీని గురించి ఏం చెప్తారు?
దీనికి ఎవరు ఏం చేయలేమని చెప్పాం.
హ్మ్.
దానికి ఆ చనిపోయిన వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆయన క్యాష్ కూడా ఇచ్చారు.
హ్మ్.
ఆ లైఫ్ లాంగ్ ఆ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటానని చెప్పాడు.
హ్మ్.
అది దీని గురించి అల్లు అర్జున్ని అంటే
అంటే బేసిక్‌గా ఆయన పాన్ ఇండియా లెవెల్‌లో హీరో. అంటే పుష్ప వన్ అనుకుని హైలోకెళ్ళాడు. పుష్ప టూకి ఇంకా హైలోకి వచ్చేసినాడు. అంటే అట్ the same time అంత క్రేజ్ ఉన్న పర్సన్ ఫస్ట్ డే మూవీకి ఆ డిస్- ఆ సినిమా థియేటర్‌లోకి వెళ్ళడం వల్ల ఇంత ఇష్యూ జరిగిద్దని ఆయన అనుకోలేదంటారా?
ఎవరు అనుకుంటారు అన్న, ఎవరు అనుకోరు.
హ్మ్.
అయినా పాలిటిక్స్లోనే చాలామంది చనిపోతున్నారు.
హ్మ్.
అది
ఓకే. సో ఏదైనా ఫ్యామిలీకి ఇంకా లైఫ్ లాంగ్ సపోర్ట్ ఉంటారంటారా? ఇంత ఇష్యూ జరిగింది కదా! ఒక ఆయన మూవీ అప్పుడే జరిగింది కదా!
కన్ఫర్మ్గా కన్ఫర్మ్గా ఉంటారు.
హ్మ్.
కన్ఫర్మ్గా అల్లు అర్జున్ కన్ఫర్మ్గా.
ఒక సెలబ్రిటీని కస్టడీలో తీసుకున్నారు కదా! అరెస్ట్ చేశారు కదా! అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా? అంటే ఏ ఎంత పెద్దోడైనా సరే అరెస్ట్ చేసి గైడ్‌లైన్స్ ఇచ్చి పంపిస్తారు బేసిక్‌గా. మీ టైప్ ఆఫ్‌లో పుష్ప టూ మూవీ ద్వారా అల్లు అర్జున్ గారు జరిగిన ఇన్సిడెంట్ ద్వారా అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా?
అంటే వాళ్ళు ఆ తొక్కాటలో చనిపోవటం వల్ల అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు అన్న.
హ్మ్. అంటే ఏదైనా ఇన్‌స్ట్రక్షన్స్ గాని, గైడ్‌లైన్స్ గాని ఇచ్చి బయటికి పంపించాలంటారా? అరెస్ట్ చేయడం వద్దంటారా?
అరెస్ట్ చేయడం అవసరం లేదన్న.
అవసరం లేదంటారా? ఓకే. మరి దీని గురించి ఏం చెప్తారు మీరు? మెసేజ్ ఏమి ఇస్తారు?
మెసేజ్ అంటే ఏం లేదన్న, అల్లు అర్జున్ ఆ కుటుంబానికి లైఫ్ లాంగ్ హెల్ప్ చేస్తూ ఉంటానని చెప్పాడు.
హ్మ్. సపోర్ట్. హ్మ్.
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ క్యాష్ ఇచ్చాడు.
ఓకే.
సో దాన్ని కొంచెం వాళ్ళు వాళ్ళకి తెలిసి ఎలా మాట్లాడుకోవాలి ఏంటో అలా మాట్లాడుకుని వదిలేస్తే సరిపోతుంది.
ఆ, అంటే చాలా మంది ఏమంటున్నారంటే ఎంత పెద్ద మూవీ, ఆయన మూవీకి ఎంత పెద్ద క్రేజ్ ఉంది, ఆ టైంలో రాకుండా ఉంటే ఇలాంటి ఇష్యూస్ వచ్చాయి కాదు కదా అంటున్నారు.
అంటే హీరో అన్నాక అతని మూవీ అతను చూడకుండా ఎలా ఉంటాడన్న?
అదే అంటే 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 చిన్న హీరోలు అయితే టేక్ it easy, పెద్ద హీరోలు అయితే ఇలాంటి ఎఫెక్ట్లే జరుగుతాయి అని కొంతమంది.
ఎవరైనా వెళ్తారు. సో చాలామంది హీరోలు కూడా అలాగే వెళ్ళే ఉంటారు. అంటే ఆల్రెడీ అక్కడికి పోలీసులు కూడా ప్రొవైడ్ చేయమని చెప్పారు. బట్ వాళ్ళు వెళ్ళారో లేదో మనకైతే తెలియదు.